పిక్నిక్లు జరిగాయి. ఇప్పుడు కుల సంఘాల పిక్నిక్లు ఎక్కువై రాను రాను వచ్చేటప్పటికి ఒక రకమైన డివిజన్ లాంటిది కనిపిస్తుంది తప్ప ఇది ఉన్నటువంటి వాళ్ళని ఏకీకృతం చేయనది. సాంస్కృతిక కార్యక్రమాలు కానీ లేకపోతే ఆటలు కానీ ఇవన్నీ చేస్తే రకంగా ఒక కలివిడితనం వచ్చి పార్టిసిపేట్ చేసినప్పుడు ఉన్నటువంటి స్పోర్టివ్నెస్ ఉంటుందనే ఉద్దేశంతో ఇటువంటి కార్యక్రమాలని మనోడు కోరుకున్నా. అంటే నాకు తెలిసి చాలా కాలం నుంచి ఇటువంటి కార్యక్రమాలు గెట్ టుగెదర్లు ఉంటాయి. మనకి ఇప్పుడంతా మెకానికల్ లైఫ్ అయిపోయింది. ఎక్కడ చూసినా భోజనానికి పిలిచినా టైం చూసుకోవడమే, పెళ్ళికి చూ పిలిచినా టైం చూసుకునే పరిస్థితి. ముందు మూడు రోజులు నాలుగు రోజులు ఒక పెళ్ళి అంటే అంత కార్యక్రమం ఉండేది, వచ్చి ఉండేవారు చుట్టాలు కానీ వాళ్ళు కానీ. అలాగే మనకి ఇటువంటి కార్యక్రమాలైనా ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం దాకా వివిధ కేటగిరీలు, అసలు ఎంప్లాయీస్ అంటే ఎంప్లాయీస్ కాదు, ఎంప్లాయీస్ ఫ్యామిలీస్ కూడా రావాలి పిక్నిక్ అంటే. వాస్తవానికి వచ్చినట్లయితే మనకి ఓ రకమైన రిలీఫ్ ప్రభుత్వం కానీ లేకపోతే ఈ కార్యక్రమాలు ఏ లక్ష్యంతో నిర్దేశించబడ్డాయో ఆ కార్యక్రమాలు నెరవేర్చాలంటే మనం చాలా స్పోర్టివ్గా తీసుకొని చేయాలని చెప్పేసి చేసాం. ఇది మొదటిసారి కాబట్టి వచ్చే సంవత్సరం ఎందుకన్నా బాగా ఈ ఉద్యోగస్తులందరూ కూడా ఫ్యామిలీస్ తోటి వచ్చి పిల్లలతో వచ్చి ఒక ఆట విడుపులాగా మనకి చాలా మంచి ప్లేసెస్ ఉన్నాయి మండలంలో కూడా. మన దూరంగా వెళ్ళక్కర్లేదు పిక్నిక్. మన మన లక్ష్మీమూర్తి గారి ఊరు సరుగుడు ఉంది, అలాగే తోటలు ఉన్నాయి. ఇవన్నీ కూడా నెక్స్ట్ ఇయర్ ఇంకా ఎక్కువ మంది పార్టిసిపేషన్ ఎక్కువ ఎక్కువ మంది ఉండేలాగా ఎంప్లాయీస్ అందరూ కూడా ఫ్యామిలీస్ తోటి వచ్చి ఉదయం నుంచి సాయంత్రం వరకు గడిపి బాగా చేస్తారని చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.